హాయ్ గైస్, మనకి టీటీఎఫ్ టాస్కులు జరుగుతున్నాయి కదా, టికెట్ ఫినాలే టాస్కులు అనేవి జరుగుతున్నాయి కదా, ఫైనల్ టాస్కులు. ఆ టాస్కులు జరుగుతున్నాయి కదా, ఆ టాస్కులను చూస్తే మీకు ఏమనిపించింది అన్నది కామెంట్ చేయండి. అసలు అవి టాస్కులు అంటారా? దానికోసం శ్రీముఖిని పిలవాలా ఏంటండి బిగ్ బాస్? అందుకే ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఆడుకునే ఆటలాగా పెట్టి గోళీల ఆటలు పెట్టకపోయారా? చిన్నప్పుడు ఉండేది గోళీలు, పిక్కలాట, ఆ ఏమంటారు ఇంకేమంటారు బాల్ గేమ్ ఉంటాయి కదా, అలాంటి గేమ్లు పెడితే పిల్లల్లాగా ఆడుకుంటూ కూర్చున్నారు కదా దాంట్లో. అయ్యి టీటీఎఫ్ టాస్క్లా? ఒక్క ఒక కంటెస్టెంట్స్ టాప్ ఫైవ్కి వెళ్తున్నటువంటి టాస్క్లు ఎలా ఉండాలి? టాప్ ఫైవ్కి వెళ్ళాలంటే ఎలాంటి ఎలాంటి టాస్క్లు పెట్టాలి? చిన్న పిల్లలు ఆడుకున్నటువంటి ఆటలు పెడతారా? దానికోసం ఒక గెస్ట్గా శ్రీముఖిని పిలవడము, ఆ శ్రీముఖిని పిలిచి ఇంద ఒక కొంచెం సెలబ్రిటీ పిలిచినప్పుడు ఎలాంటి గేమ్లు పెట్టాలి? అసలు చండాలమైనటువంటి గేమ్లు అన్నట్టు అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అర్థం కాదు. తుస్సు అసలు మా చిన్న పిల్లలు మా పిల్లలు ఆడేటటువంటి గేమ్లు పెట్టిండు బిగ్ బాస్. అక్కడ ఏముంది చూడు, ఇక్కడ ఏముంది చూడు అని అలాంటి గేములా ఆ గేములు పెట్టిండు. ఆ గేములలో వచ్చేసి అవినాష్ అయితే విన్ అవ్వడం జరుగుతుంది. అది బ్యాలెన్సింగ్ ఉంటుంది అన్ని బా ఏది first finale first ticket finale contender something ఏదో ఉంటుంది ఆ బాక్స్ల పైన, దాన్ని ఈక్వల్ పెట్టాలి, దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అటు పక్క ఇటు పక్క ఊగుతూ ఉంటుంది, దాన్ని దానిపైన పెట్టేసి తాడుతో పట్టుకొని బ్యాలెన్సింగ్ చేస్తూ అవి ఒకదానిపైన ఒకటి పేర్చుకుంటే పోవాలి. టవరింగ్ టవర్ పేర్చాల్సి పేర్చాల్సి ఉంటుంది. అదే టాస్క్, ఫైనల్ టాస్క్. దాంట్లో వచ్చేసి అవినాష్ విన్ అవ్వడం జరుగుతుంది అన్నట్టు అది జరిగింది. బిగ్ బాస్ చేతుల్లోనే ఉంది, ఎవరిని విన్ చేయాలి, ఏది చేయాలనేది కూడా బిగ్ బాస్ చేతుల్లో ఉంది. అన్ని జరుగుతూనే ఉన్నది, ఆడుతూనే ఉన్నారు, పాడుతూనే ఉన్నారు అన్నట్టుగా. సరే, మనం ఆ విషయానికి వెళ్ళే ముందు హౌజ్లో కొన్ని గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవల గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి నా రివ్యూని కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నేను ఇప్పుడు ఎవరి గురించి అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అందరికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు గొడవలు ఎవరు ఎవరెవరికి మధ్య జరుగుతున్నాయి, ఆ గొడవలలో ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది నేను ఆనెస్ట్గా చెప్తానండి. ఎవరు అట్టయినా పర్వాలేదు, ఎవరు ఫ్యాన్స్ మనోభావాలు దెబ్బతిన్నా నాకు అవసరం లేదండి. ఎందుకంటే నాకు ఎలా అనిపించింది నేను చూస్తున్నా, నేను కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసి ఈ రివ్యూ చేస్తున్నా. ఇప్పుడు ఎపిసోడ్ చూడలేదు. ఫస్ట్ వచ్చేసి దోశ టాస్క్ గురించి, దోశ గురించి మాట్లాడుకుందాం. దోశల ప్రేరణ వచ్చేసి దోశలు వేస్తుంది. మార్నింగ్ దోశలు లేవగానే మార్నింగ్ దోశలు టిఫిన్ కోసం దోశలు వేస్తున్నారు అన్నట్టు. అవి గోధుమ దోశలు వేస్తున్నారు. గోధుమ దోశలు వేస్తుంటే ప్రేరణ ఏం చేసింది, ఇన్సెట్ తీసుకుంది అన్నట్టు. అక్కడ ఆమె కుకింగ్ డిపార్ట్మెంట్ కాదు, ఆమె బోర్లు తోమే డిపార్ట్మెంట్లో అయినా ఇన్సెట్ తీసుకొని నేను వేస్తా దోశలు అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళేసి అడిగింది, నువ్వు అరే నీకు పన్నీర్ దోశ కావాలా, నీకు పన్నీర్ దోశ కావాలా, నీకేం దోశ కావాలా, అందరు అందరికి అనుకొని వచ్చింది. వచ్చినాక దోశలు వేస్తుంది. ఆడ కుకింగ్ టైం తక్కువగా ఉంది. ఒక ఎంత ఇచ్చిండో వన్ అవర్ ఇచ్చిండో హాఫ్ అన్ అవర్, నేను కూడా చూడలేదు, టైం చూడలేదు. కుకింగ్ టైం అనేది తక్కువనే ఉంది. కుకింగ్ టైం తక్కువ ఉన్నప్పుడు ఆ టైం ఆ టైంలో ఇన్ టైంలోనే కంప్లీట్ చేయాలంటే ఆమె కొంచెం ఎస్టిమేట్ ఎస్టిమేషన్ వేసుకొని చేస్తుంది, దోశలు చేస్తుంది. తను దోశలు చేస్తున్నప్పుడు ఇతల పక్క పప్పు ఉడుకుతుంది, ఇతల పక్క అన్ని తేజ కూడా అందరు ఉన్నారు, చేస్తున్నారు. ఒకరికొకరు హెల్పింగ్ చేసుకుంటూ టీ చేసుకుంటూ అన్ని అందరు చుట్టే ఉన్నారు. ఆడ రోహి రోహిణి ఉంది, తేజ ఉన్నాడు, తర్వాత అవినాష్ ఉన్నది, మన విష్ణుప్రియ ఉన్నారు, అందరు ఉన్నారు. మన వేసేది ఎవరు విష్ ప్రేరణ వేస్తుంది దోశలు. దోశలు వేస్తున్నప్పుడు పన్నీర్ దోశలు వేస్తుంది, ఇవి వేస్తుంది, అవి వేస్తుంది. అయితే దోశలు అయ్యే టైంకి ఏం జరిగింది, ఆ టైం అయిపోయింది. టైం అయిపోగానే అంటాడు అన్నట్టు, టైం అయిపోగానే అక్కడ బయట ఈ ఎవరు అవినాషును ఆ రోహిణి ఇద్దరు బయట కూర్చొని ఫస్ట్ లా వాళ్ళ ప్లీజ్ బిగ్ బాస్ దోశలు అందరికీ దోశలు వేసుకుంటున్నా అందరికీ కరెక్ట్ రావాలి కదా, తిన్నట్టు ఉండదు Bigg Boss please Bigg Boss request అందరు రిక్వెస్ట్ రిక్వెస్ట్ అని చెప్పేసి బిగ్ బాస్ బతిలాడుకుంటే ఆయన వన్ అవర్ టైం కూడా ఇచ్చిండు. అయితే టైం ఇయ్యక ముందు అంటే ఉన్న టైంలోనే అక్కడ ఉన్న అయిపోక ముందుగా టైం అయిపోక ముందుకే ఆ అమ్మాయి ఏం చేసింది, పది దోశలు వేసింది. పది దోశలు వేసేసినప్పుడు ఎలాంటి ఎలా దోశలు వేసింది, ప్లేన్ దోశలు వచ్చేసి ఆరేసింది, పన్నీర్ దోశలు వచ్చేసి నాలుగు దోశలు వేయడం జరిగింది. నాలుగు నాలుగు వేయడం జరిగింది. ఎవరెవరికి వేసింది పన్నీరు, మన విష్ణుప్రియకి, తర్వాత nikhil కి, ఆ అవినా గౌ nikhil కి గౌతమ్ కాదు nikhil కి, తర్వాత పృథ్వీకి, ఆ ఎవరు nikhil, పృథ్వీ, నబీల్కి, ఈ నలుగురికి పన్నీర్ దోశలు వేయడం అనేది జరిగింది. ఆ అమ్మాయి నలుగురికి పన్నీర్ దోశలు, తర్వాత మిగతా ఆరు ప్లేన్ దోశలు వేయడం జరిగింది. ఆ ప్లేన్ దోశలు ఆరు ఎందుకు వేసినావు అమ్మా అని అడిగితే, ప్లేన్ దోశలు కదా అవి ఏం తింటే ఏం సరిపోతుంది అని చెప్పేసి ఒక్కొక్కరికి రెండు చొప్పున ముగ్గురు తినేది. అది ప్లేన్ దోశలు తింటూ ముగ్గురు ఉన్నారట. ఒక్కొక్కరు రెండు చొప్పున ఆ ఏది ఆరు దోశలు వేయడం జరిగిందంటే ఆరు దోశలు వేసుకున్నావు పన్నీర్ దోశలే ఎక్కువ వేసినావు అనే ఆలోచనతోటినే ఏం చేసిండు, మరి పన్నీరు నీకోసం వేసుకున్నా ఏమన్నాడు, ఎవరి కోసం వేసినావు అంటే వాళ్ళు అడిగిర్రు నేను వేసిన అంటే అదేంది ఒకటి పన్నీర్ దోశ ఒకటి ఆ దోశ కూడా ఇవ్వచ్చు కదా అని అన్నాడు. ఎవరు తేజ. తేజ అనేసరికి వాళ్ళు తినరు నాకు తెలుసు అంటే ఎందుకు నువ్వు నువ్వు తినవని చెప్తున్నావా అని అన్నాడు. నువ్వా వాళ్ళ అన్నాడు తేజ ఎటకరంగానే అన్నాడు. ఓహో నువ్వా వాళ్ళ అన్నాడు. వాళ్ళు తినరు అనగానే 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 కొంచెం ఎటకరంగానే అన్నాడు. అన్నప్పుడు అమ్మాయి ఏం రియాక్ట్ అవ్వలేదు. ఆ వాళ్ళు తినరు నాకు తెలుసు నాకు తెలుసు నేను అందుకే వేసిన అని చెప్పేసి అనగానే ఆ అక్కడ ఎవరు విష్ణుప్రియ గిట్లా ఎవరో తిన్నారు, తిన్నాక టేస్ట్ బాగుందని చెప్పగానే పక్కన రోహిణి ఉందంట. రోహిణి అరే నాకు కూడా వేయరా అనేసరికి ఆల్రెడీ నీకు నీకు ప్లేన్ దోశలు వేసిన అని అన్నదట. అంటే ఏ టోన్లో అన్నది అన్నది మనకు చూపించలేదు. మరి ఎపిసోడ్ వేసారంటే ఎపిసోడ్ నేను చూడలేదు, ఏ ఏ టోన్లో అన్నది మనకు తెలియదు. మ్యాక్సిమంగా ఒక్కోసారి ఆ అమ్మాయికి కూడా అగ్రెసివ్ వస్తుంది కాబట్టి అలా ఏమన్నా అన్నదా తెలియదు మనకు. కాకపోతే అనలేదని నాకు తెలిసింది. ఎలా తెలిసిందంటే రోహిణి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటది అన్నట్టు ఎలా అన్నది అన్నది. అయితే నా ఆల్రెడీ నీకు ప్లేన్ దోశలు వేసేసాను రెండు అని అన్నదంట. అంటే ప్లేన్ దోశలు ఎవరు తింటారు, అవినాష్ ప్లేన్ దోశ తింటుండు, తర్వాత గౌతమ్ ప్లేన్ దోశ, తర్వాత ఈ రోహిణి ప్లేన్ దోశ, వీళ్ళు ప్లేన్ దోశలు వేయమని చెప్పారట. వీళ్ళకి ఒక్కొక్కరు రెండు రెండు దోశలు వేసింది. ఆ అమ్మాయి తప్పేం లేదు, ఒక్కొక్కరు రెండు వేసింది. ఆల్రెడీ వేసిన కదా అనేసరికి ఆ సరే ఆ ఫీల్ అయిందని అనుకొని, అప్పటికే ఆ అమ్మాయి ఫీల్ అయిందని అనుకొని సరే నేను ఆ దోశ పైనే పన్నీర్ వేసేసి వేడి చేస్తా అని చెప్పేసి అన్నది ఆ అమ్మాయి. ఆ నాకు వద్దు అన్నది. ఎమ్మటి రోహిణి అట్ట అయిపోయి నాకు వద్దు అని అన్నది. వద్దనగానే ఈ తేజకు ఆ ఆ అమ్మాయి అన్నది అయిపోయింది. ఆ అమ్మాయి మళ్ళీ తర్వాత కిచెన్ రూమ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు. ఏది రోహిణికి, రోహిణి ప్రేరణకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏమని, అరే నువ్వు మెగా చీప్గా ఉన్నప్పుడు నువ్వేలా ఆలోచిస్తావో ఇతరుల గురించి నేను కూడా అలానే ఆలోచిస్తాను అనుకోవాలి. నువ్వు ఇలా అంటే ఇదే ఏ విషయంలో మాట్లాడుతున్నావు, ఏంటిది మాట్లాడే నాకు అర్థం కావట్లేదు రోహిణి చెప్పు అదని చెప్పేసి ప్రేరణ అడుగుతుంది అన్నట్టు. అడుగుతున్నప్పుడు నీకు అర్థమవుతుంది, నీకు ఎందుకు అర్థం కాదని తేజ అక్కడ అంటున్నాడు. నీకు ఎందుకు అర్థం కాదు, ఏ విషయమో నీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటది అనేసరికి ఏ ఏం మాట్లాడుతున్నావు తేజ, నువ్వు ఏ విషయం మాట్లాడుతున్నావు అంటే మరి ఆరు ఎందుకు వేసినావు, ఈ నాలుగు ఎందుకు వేసినావు, ఈ ఆ పన్నీర్ దోశలు ఎందుకు తినాలి అందరూ అని చెప్పేసి ఆయన అంటాడు. అందరిని అడిగినారా, నేను అడిగినా నాకు తెలుసు ఎవరికి ఎన్ని వేయాలంటే ఆ టైం ఉంటుందా, కుకింగ్ టైం ఉండొద్దా, టైం లోపల వేయాలి కదా నువ్వు ఇవన్నీ అంటే, అరే నేను టైం లోపలనే వేసిండ్రా మరి ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు అంటే టైం వచ్చింది కదా మళ్ళీ అవి వీళ్ళకి కూడా పన్నీర్ దోశలు కూడా రెండు రెండు వేద్దాము, పన్నీర్ దోశలు రెండు ఆల్రెడీ ఒక్కొక్కటి వేసిన సింగిల్ సింగిల్ వేసిన కదా, మళ్ళీ ఇంకొకటి అయితే రెండు రెండు అయితే వీళ్ళకి కూడా రెండు అయితే ఈ ప్లేన్ రెండు అయితే వీళ్ళకి కూడా రెండు అయితే కదా అని అనుకుని ఎత్తున్నారా అని చెప్పేసి అనగానే ఇక ఈ మాట మీద మాట అసలు లేని విషయాన్ని కల్పించుకొని తేజ ఉత్తుతానే గొడవ పెట్టుకున్నట్టు అనిపించింది. అసలు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నా కూడా అర్థం కాలేదు, ఉత్తనే అగ్రెసివ్ అయినట్టుగా అనిపించింది. ఎందుకు అగ్రెసివ్ అయినని ఆలోచించినట్లయితే నిన్న నైట్ వీళ్ళు కుకింగ్ చేసుకుంటారు. ఏం కుకింగ్ చేసుకుంటారు అంటే ఎగ్గు బుజ్జి చేసుకుంటారు అంటే ఏమంటారు, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు అంటే ఈ అమ్మాయి చూసి అన్నదంట నాకు కూడా నా నాకు కూడా కావాలి అనేసరికి ఆ లేదు అవినాష్ అనియన్ తినడు కాబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా అంటే మాకు కూడా తినాలనిపిస్తుంది, అది ఆయన పర్సనల్ ఎగ్తో చేసుకున్నా అంటే మాకు కూడా మా పర్సనల్ ఎగ్తో చెయ్యి అని అన్నదట. లేదు రేపటికి మరి టిఫిన్ ఉంటుందో ఉండదో అన్నట్టుగా ఈ రోహిణి అన్నదట. ఆ అమ్మాయికి వినపడలేదు. తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట రోహిణి అన్నదంట ఈ అమ్మాయికి వినపడలేదు. వినపడకపోతే ఆ ఈ అమ్మాయి సరే అని చెప్పేసి ఆలోచించలే, అవినాష్ కొంచెం పెడతా అని చెప్పేసి పెట్టినట్టు అందరికి ఎవరెవరు అడిగిరో వాళ్ళకి నబీల్ గిట్ల అడిగి అవినాష్ కూడా కొంచెం పెట్టినట్ట. వీళ్ళు అక్కడికే సైలెంట్ కూకున్నారు. తర్వాత అక్కడ అయిపోయిందా, ఈ అమ్మాయి ఏంది ఇట్లా అడుగుతుంది, దాంట్లో పెద్ద దాంట్లో వెళ్ళి పెడుతుంది ఈ అమ్మాయి, ఆ చేసుకుని తింటే ఓరవదని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఈ ర్యాట్ బ్యాచ్ ఉంది కదా, వీళ్ళ ముగ్గురులో ఎవరిని కదిలిచ్చినా కూడా ముగ్గురు వస్తారు, కానీ రానట్టు కనపడతా ఉంటారు. ముగ్గురు ఒక్కరిని కదిలిచ్చినా కూడా ఒక్కరిని వీళ్ళ దాంట్లో గెలికినా కూడా ఇంకా మిగతా ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఆడ మరి కనపడినట్టుగా ఎవరికి ఏం పోర్ట్రేట్ అవుతారు, వీళ్ళు ముగ్గురు కలిసి వస్తారు అన్నట్టుగా కనపడే విధంగా చేయరు. ఈడ తేజ్ ఏం చేసిండంటే ఈ అమ్మాయి కుకింగ్ డిపార్ట్మెంట్ రాను అని చెప్పేసి నైట్ పూట గిన్నెలు తోముతుంటే కూడా ఈ అమ్మాయిని రావాలి రావాలంటే ఎందుకు నామినేషన్ చేసుకుందానిక, నువ్వు వాళ్ళకి వస్తే మళ్ళీ నా గొడవలు అయితే నేను రానంటే రా, ఒక ఆల్రెడీ ఒక నాకు ఒకళ్ళు నామినేషన్ చేసుకోవడానికి ఇంకొకరు కావాలి, నువ్వు రా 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 అని ఈ అమ్మాయిని ఫోర్స్ చేయడం కూడా జరిగింది, రా రా అని చెప్పేసి. ఆ పని కట్టుకొని ఈ అమ్మాయి కుకింగ్ డిపార్ట్మెంట్ రమ్మంటాడు. తర్వాత ఈ అమ్మాయి పైన అగ్రెస్ అయ్యి ఆ అమ్మాయి బాగా ఏడ్చింది. బాగా అమ్మాయి తింటున్న టైంలో ఆ తేజ వీళ్ళు వచ్చి అడుగుతురు, విష్ణుప్రియ కూడా అంటుంది ఆ వేస్తుంటే తప్పే ఉంది, ఆ అమ్మాయి మాకు మేము అడిగిన వేస్తుంది, అందరికి మేము మంచిగా ఉన్నాయి ఏ అని చెప్పేసి అంటే వేస్తుందని చెప్పేసి ఆ అమ్మాయి విష్ణుప్రియ స్టాండ్ తీసుకున్న విధానం, మళ్ళీ నబీల్ స్టాండ్ తీసుకున్న విధానం నాకు చాలా బాగా అనిపించింది. ఆ మేము ఏ అంటేనే వేసింది, మీరు అలా అలా అనడం ఎందుకు అట్లా ఎట్లా అని చెప్పి తేజ అని చెప్పేసి అనగానే ఆ నబీల్ మీద కూడా అరిచిండు అక్కడ ఉత్తుత్తగా నబీల్ మీదకి మీరందరూ ఒక్కలంటే అందరు కొత్తారని చెప్పేసి పోర్ట్రేట్ చేసే విధంగా మాట్లాడుతుండు తేజ, గట్టిగా మాట్లాడడం జరిగింది. అక్కడ అమ్మాయి అట్టయిపోయి లోపల పోయి బోర్ బోర్ ఏడిచింది. ఎప్పుడు ఏడవలే ఈ అమ్మాయి ఇంత బాగా ఏడిచింది అంటే ఈ సీజన్ లో ఇదే ఫస్ట్ కావచ్చు. ప్రేరణ నాకు కూడా చాలా బాధ వేసింది, నాకు కూడా కళ్ళ నుంచి నీళ్ళు అట్లా ఆ రకంగా ఏడ్చింది. ఆమె ఏడ్చినందుకు కాదు అంటే ఆ ఇంకో తెలియదు, అంత కళ్ళ నుంచి నాకు కూడా నీళ్ళు గారినాయి చూస్తున్నాను సేపు, అరే పాపం ఏదిరా ఇంత బాగా ఏడుస్తుంది అనిపించింది. ఆ ఏంటంటే ఈ అమ్మాయి కష్టమంతా చేస్తుంది, కానీ ఏదో పోర్ట్రేట్ చేయాలని చూస్తున్నట్టు అనిపించింది. ఎందుకు పోర్ట్రేట్ చేస్తున్నా నాకు అనిపించింది అంటే ఈ అమ్మాయి ఎలా అనాలిసిస్ చేస్తుంటాడు తేజ, అందరికి హౌస్లో అందరికంటే ఎక్కువ అనాలిసిస్ చేస్తుంటాడు. ఎవరు ఎలాంటిది పొజిషన్ లో ఉంటారు, ఎవరు లీ ఎవరు లీస్ట్ పొజిషన్ లో ఉంటారు, ఎవరు హైయెస్ట్ పొజిషన్ లో ఉంటారు, ఎవరు టాప్ పైకి వెళ్తారు అని చెప్పేసి ఒక ఒక క్యాలిక్యులేషన్ చేసి పెట్టుకుంటాడు. కాబట్టి ఈ అమ్మాయి అక్కడికి వెళ్తది, టాప్ పైకి వెళ్ళే క్యాండిడేట్. ఈ అమ్మాయితోని మనం ఎక్కడ ట్రిగర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ మీద గొడవ పెట్టుకోవాలి, ఎక్కడ గొడవ పెట్టుకోవాలని గొడవ పెట్టుకుంటున్నట్టుగా అనిపించింది నాకు. కాదలుచుకొని గొడవ పెట్టుకుంటే ఈ అమ్మాయి డౌన్ అయిపోతది, ఆ ప్రేక్షకులు ఓట్లు వేయరు, మీ నేను టాప్ పైకి వెళ్ళొచ్చు, మా ముగ్గురులో మేము టాప్ పైకి వెళ్ళే ప్లాన్ అన్నట్టు. వీళ్ళు ముగ్గురు ఏంటంటే ఒక్కొక్కరిని ఎలా ట్రిగర్ చేసుకుంటూ పోతే బాగుంటుంది అని చెప్పేసి ఆ విధంగా అవినాషే గానీ రోహిణే గానీ వీళ్ళు ముగ్గురు ప్రేరణ పైన టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. ఇక్కడ ఎవరు గమనించట్లే కానీ ప్రేరణను ఒక టార్గెట్ గా పెట్టుకొని టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపించింది. ప్రేరణను ఏదో రకంగా అమ్మాయి టార్గెట్ చేయాలి, పోర్ట్రేట్ చేయాలి జనాలకి, ఆ అమ్మాయి కోట్లు పడకుండా చేయాలి, తిండి కాడ ఎట్లా చేస్తుందా, తిండి కాడ ఎట్లా చేస్తుందా అనే విధంగా చేయాలనే ఇంటెన్షన్ తో చేస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకు ఎందుకంటే నేను లైవ్ లో చూసిన లైవ్ లో చూసిన వరకు నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి తప్పు కాదనిపించింది, తేజదే తప్పు ఉంది, దాన్ని కవరింగ్ చేయడం కోసం ఏదో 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 అరుస్తున్నట్టు అనిపించింది. అక్కడ విష్ణుప్రియ కూడా చెప్తుంది, విష్ణుప్రియ కూడా అంటుంది ఆ అమ్మాయి ఏ టోన్ లో మాట్లా బయటకు వచ్చిన తర్వాత చెప్తున్నాను, nikhil గిట్ల కూర్చుంటే వీళ్ళందరితో చెప్తుంది, అరే నేను అలా గౌతమ్ అడుగుతున్నట్టు ఎలా అన్నావురా ఏంటిరా అని అడిగితే గౌతమ్ నేను అనలేదురా, నేను ఇలా అనలేదు, నేను చెప్తే నేను చెప్పే కంటే విష్ణుప్రియ చెప్తుంది, నేను చెప్తే మరి నేను కవరింగ్ చేసుకున్నట్టు. విష్ణుప్రియ అప్పుడే వాష్రూమ్ పోయేస్తుంటే విష్ణుప్రియని పిలిచి చెప్పమంటే ఆ అమ్మాయి చెప్పింది ప్యూర్ ఏ ఇంటెన్షన్ లేకుండా మామూలుగా సింపుల్ గా చెప్పింది. దోశ అడిగింది రోహిణ్, దోశ అడగగానే అయ్యో నీకు ఆల్రెడీ రెండు వేసాను కదరా అని అన్నది. అన్న తర్వాత నా ఆమె సరే అట్టయిందేమో అని చెప్పేసి సరే అదే ప్లేన్ దోశ పైన నేను పన్నీర్ వేసి ఇస్తా అని చెప్పేసి అన్నది. ఈ లోపల తేజ ఏదేదో మాట్లాడుతుంటే తేజ ఆడ ఉత్తనే గొడవ పెట్టుకున్నట్టు అనిపించింది అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పడం జరిగింది. అక్కడ నా నాకైతే ఆ అమ్మాయి అక్కడ ఏది నేను ఇంకో దోశ ఏమంటుంది అదే దోశ పైన నీ పన్నీర్ పెట్టిస్తా అన్న వడ్డు మాత్రమే చూపించారు లైవ్ లో. మనకు ఆడ ఎట్లా ఆమెను ఎట్లా కోపడింది అన్నది మనకు చూపించలేదు. కాకపోతే రోహిణి కూడా అడిగితే రోహిణి అన్నది ఎట్లా నేను ఎట్లా అన్నది ఏ టోన్తో అన్నది అని చెప్పేసి అవి అవినాష్ అడిగితే ఏ టోన్తో అన్నది ఆ అమ్మాయి ఏ టోన్తో అన్నది ప్రేరణ చెప్పి చెప్పని రోహిణి అడిగితే అరే నీ ఆల్రెడీ నీకు రెండు రెండు దోశలు వేసాను కదా అవి వేసాను ఆల్రెడీ నీకు రెండు ప్లేన్ దోశలు వేసాను కదా అని చెప్పి అన్నది. ఆ సరికి ఏ టోన్ ఏ టోన్ అని అవి అవినాష్ అడుగుతాను, ఇట్లనే అన్నదా అంటే ఆ ఇట్లనే అన్నదిరా, అరే నువ్వు చెప్పు తేజ నువ్వు చెప్పు తేజ అని చెప్పేసి అంటే ఆ నాకు కోపం వచ్చిందన్న బాగా అగ్రెసివ్గా అన్నది ఆ టోన్ వినంగానే నేను రోహిణికి వెళ్ళి ఇట్లా చూసిన రోహిణికి వెళ్ళి రోహిణి ఫేస్ ఇట్లా మాడిపోయింది అని చెప్పేసి ఏదో పోర్ట్రేట్ చేసే విధంగా చెప్తుండు. ఆ అమ్మాయి ఆల్రెడీ రోహిణి చెప్పింది అరే నీకు ఆల్రెడీ రెండు ప్లేన్ దోశలు వేసాను కదరా ఆ అనేసరికి పన్నీర్ మళ్ళీ ఫీల్ అయింది అనుకొని పన్నీర్ దోశ కూడా వేసిస్తా అన్నది ఆ అమ్మాయి. మళ్ళీ పన్నీర్ దోశ కూడా నేను పన్నీర్ దోశ పన్నీర్ అదే దోశ పైన పన్నీర్ పెట్టిస్తా అన్నది నేనే వద్దన్నా అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. అంటే ఈ అమ్మాయి విన్న ఎవరైతే విన్నారో విన్న పర్సనే అగ్రెసివ్ టోన్ లో చెప్పినట్టుగా చెప్తలేదు, కానీ తేజ ఆడ ఇనిషియేట్ తీసుకొని అగ్రెసివ్ గా చెప్పిందని చెప్పేసి లేనిది గొడవ పెట్టుకున్నట్టుగా అనిపించింది. అక్కడ ఆడ గొడవ అట్లా జరిగింది. దాని తర్వాత మళ్ళీ బయటికి పోయింది ఆ అమ్మాయి, చెప్పుకుంది, బాగా ఏడ్చింది. అక్కడికి వచ్చేసి పృథ్వీను విష్ణుప్రియ విష్ణుప్రియ అమ్మాయి ఏడుస్తుంటే విష్ణుప్రియ కూడా ఏడ్చింది పాపం. అంత బాగా ఏడు ఏడుతాను తట్టుకోలేకపోయింది విష్ణుప్రియ కూడా. విష్ణుప్రియ కన్సల్ట్ చేసింది, పృథ్వీ కన్సల్ట్ చేసిన విధానం నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళిద్దరు కన్సల్ట్ చేసిర్రు. ఇక ఏదో పోర్ట్రేట్ చేయాలనుకుని ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఫుడ్ రా, సెన్సిటివ్ మ్యాటర్ రా ఇది, ఈ సెన్సిటివ్ మ్యాటర్ కాడ ఇట్లా చేస్తుందా అని చెప్పేసి తేజ్ అనడం అయితే విధానం చూస్తే నాకు అది చిరాకు దుబ్బింది. ఎందుకు కూడా పెట్టుకున్నా అర్థం కాలేదు. దాని తర్వాత వచ్చేసి ఆ Gowtham Krishna విషయంలో Gowtham Krishna విషయంలో కూడా ఏదో పోర్ట్రేట్ చేయాలని చెప్పేసి Gowtham Krishna నువ్వు ప్రేరణ ఎందుకు తీసుకున్నావు అంటే, అరే ఆ అమ్మాయి బాగా ఆడిందిరా ఆటలు, బాగా ఆడినందుకు నేను ఆ అమ్మాయి నీకంటే నీ ఏది సెకండ్ పొజిషన్ వచ్చింది కదా, అమ్మాయి ఏది అబ్బాయిలతో సమానంగా ఈక్వల్గా ఆడుతుంది, ఆ స్ట్రాంగ్ లేడీ కంటెస్టెంట్స్ అని చెప్పేసి తీసుకున్నారా నేను అని చెప్పేసి అంటే, ఆ సెకండ్ పొజిషన్ వచ్చిందంటాను అంటే నేను లిస్ట్లో వచ్చినట్ట, నన్ను తీసుకోవద్దు అన్నట్టుకుంటా అనుకుంటున్నావా అంటే నువ్వు ఫ్రెండ్ తీసుకుంటే జనాలు ఏమనుకుంటారో, బ్యాగ్ గ్రూప్ గేమ్ అనుకుంటారు, నువ్వు సోలో ప్రేరణ సోలో ప్రేరణ అని చెప్పేసి చెప్పుకోవడం కోసం పోర్ట్రేట్ అందరు జనాలకు చెప్పుకోవడం కోసం చేస్తున్నావారా అని చెప్పేసి ఆ అబ్బాయి పైన అరుస్తుంటాడు. అంటే తేజ కొంచెం అని అనిపించట్లేదా? ఫస్ట్ సెలక్షన్ ఆయన ఆట ఆడడానికి సెలక్షన్ చేసిందే గౌతము, Gowtham Krishna తీసుకున్నాడు. నీకు ఆయన కొంచెం కూడా అనిపించట్లేదు, మళ్ళీ గౌతమ్ కృష్ణని తీసుకోవాలని, అది మన Gowtham Krishna తేజని తీసుకోవాలనుకోవడం ఎందుకని నాకు అర్థం కావట్లేదు. తేజని ఏ ఏ రకంగా తీసుకుంటాడు? యాక్చువల్గా ఫస్ట్ గేమ్ ఆడినప్పుడు బ్లాక్ బ్యాడ్జ్ బ్లాక్ బ్యాడ్జ్ అయితే ఏదైతే ఉందో అది రావాల్సింది తేజకి. డిజాస్టర్ ఆట ఆడింది తేజ. అప్పుడు nikhil వాళ్ళు ఆ వచ్చి తుపాస్ రీజన్ తోని తేజను ఉంచేసి ఆ అమ్మాయి విష్ణుప్రియకు బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చిపోవడం జరిగింది. అన్ఫేర్ జరిగింది విష్ణుప్రియకు అప్పుడు తేజ వల్ల. అలాంటిది తేజ ఇంకా గేమ్ లో ఉన్నాడంటే ఆ వాళ్ళు చేసే తప్పు డెసిషన్ వల్ల తేజ గేమ్ లో ఉన్నాడు. కానీ నువ్వు రెండు గేమ్లు ఏమైనా ఆడినవా, సూపర్ హిట్ అయినవా? అక్కడ ఆడినటువంటి విష్ణుప్రియకు బ్లాక్ బ్యాడ్జ్ వచ్చింది. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లే. మళ్ళీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాడు మళ్ళీ కూడా ఈయన తీసుకోవాలని. ఇప్పుడు ఆయనతో పోలిస్తే పృథ్వీ బాగా ఆడిండు, ప్రేరణ బాగా ఆడింది. గౌతమ్ గౌతమ్ కృష్ణ చేసిన డెసిషన్ ఏంది? పృథ్వీ పృథ్వీ ఏమో nikhil తీసుకున్నాడు, తేజ అదే పృథ్వీ అంటే nikhil వచ్చేసి పృథ్వీని తీసుకున్నాడు, ఆ Gowtham Krishna వచ్చేసి ప్రేరణ తీసుకున్నాడు. దాంట్లో తప్పే ఉంది. దాన్ని ఏదో పోర్ట్రేట్ చేయాలి, ఏదో జనాలకు చెప్పాలి, ఏదో సింపతిగా ప్లే చేస్తున్నాడు, ఏదో సోలో ప్లే సోలోగా ఆడుతున్నాడు, వీడు సోలో ప్రే ప్రేయర్ అని చెప్పుకోవడం కోసం ఆ ఇలా జనాలకు చూపించుకుంటాడు అని చెప్పేసి ఏదో కెమెరాల ముందు పోర్ట్రేట్ చేయడం కోసం గౌతమ్ గౌతమ్తో ఉత్తుత్తని గొడవ పెట్టుకోవడం ట్రై చేస్తుంటాడు. ఇలా తేజం చూస్తే చిరాకు అనిపించింది అన్నిట్లో అంతే. లాస్ట్కి వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇక టికెట్ ఫినాల్ టాస్క్ జరుగుతున్నాయి కదా, ఇవాళ ఆల్రెడీ ముగ్గురు కంటెండర్లు అయినాక కాని వాళ్ళు ఎవరెవరని చూసినట్లయితే పృథ్వీ, Gowtham Krishna, ఆ తర్వాత వచ్చేసి తేజ, ఈ ముగ్గురు నిలబడి ముగ్గురు ఉన్నారు. ఇక్కడ అయిన వాళ్ళు ఎవరు? nikhil, రోహిణి, అవినాష్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. బిగ్ బాస్ ఏం చెప్తాడు? బిగ్ బాస్ బయాసుడుగా ఉన్నాడు, ఆర్టీ బ్యాచ్ కి బయాసుడుగా ఉన్నాడు అని బిగ్ బాస్ ఈ రోజుతో ప్రూవ్ చేసిండు. నిజంగా చెప్తున్నా, hundred percent biased Bigg Boss, వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాడు అనిపించింది. ఆల్రెడీ ఏం చేసిండు, కాని వాళ్ళ దాంట్లో నుంచి వెళ్ళి మీరు ఒకళ్ళు ఎన్నుకోండి, ఒకరు సెలక్షన్ చేసుకోండి కంటెండర్ గా అని చెప్పేసి అంటే ఆల్రెడీ సెలక్షన్ అర్థమైతే ఉండే, ఎందుకు అన్నాడని అర్థమవుతుందా మీకు? అవినాష్ ఉన్నాడు, రోహిణి ఉంది, అప్పుడు ఎవరు తీసుకుంటారు? వాళ్ళు నైట్ మొత్తం మాట్లాడుకున్నారు, నిన్ను ఎందుకు తీసేసిండ్రా Gowtham Krishna అని మాట్లాడుకున్నారు నైట్ మొత్తము. అలాంటి వాళ్ళు ఆ తేజని తీసుకుంటారని తెలియదు బిగ్ బాస్ కు? తెలిసే ఇలాంటిది డెసిషన్ పెట్టడం జరిగింది. అప్పుడు తేజని వీళ్ళు తీసుకోవడం జరిగింది. తేజని వీళ్ళు తీసేసుకున్న తర్వాత నాకు అనిపించింది ఇక్కడ ఏంది nikhil ఏం డెసిషన్ తీసుకోలేదని. nikhil పృథ్వీ అన్నాడు అనుకో, వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఏది మనం ఏది మెజార్టీ ప్రకారం వెళ్దామంటారు. వాళ్ళిద్దరూ తేజని ఒప్పుకున్నారు. తేజని ఒప్పుకున్నప్పుడు తేజ తేజ వైపు మొగ్గు చూపాలి కదా అని చెప్పేసి పృథ్వీ పేరు కూడా తెలియదు. పృథ్వీ ఆ Gowtham Krishna వీళ్ళ తేజతో పోలిస్తే వాళ్ళిద్దరు టాప్ టూ దాకా వచ్చేసారు కదా, వాళ్ళిద్దరు బెటర్. ఇంకా ఈ తేజని తీసే తీసేసుకున్న కంటే వాళ్ళిద్దరు తీసుకుంటే బాగుండాను నేను నేను కూడా నాకు కూడా అనిపించింది. తేజని తీసుకుని అన్ఫేర్ అనిపించింది. మళ్ళీ ఇక్కడ ఏదో పెద్ద ఈ నేను Gowtham Krishna అనడము, ఆ ఉత్తుతగా హౌస్ లో కూడా పెట్టుకోవడం, అసలు తేజ హౌస్ లో ఉంటాడా, ఈ దెబ్బతో పోతాడా అర్థం కావట్లేదు. ఈ రోజుతో మరి తేజ గ్రాఫ్ పెరుగుతుందా తగ్గుతుందా తెలియదు తెలియదు కానీ తేజ అయితే ఇలా రెండు పొరపాట్లు చేసినట్టు అనిపించింది అండి నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అదే విధంగా వచ్చేసి మళ్ళీ వాళ్ళ టికెట్ ఫినాలే టాస్క్ జరుగుతుంది. ఆ టికెట్ ఫినాలే టాస్క్లు అంటారంటే ఏంటి, ఏం టాస్క్లు అంటారు? తుపాస్ టాస్క్లు. పిల్లలు ఆడుకునే గోళీల ఆటలు, గోళీల ఆటలు పెట్టకపోయినా హౌజ్లా దానికోసం శ్రీముఖిని పిలిపించి ఒక గెస్ట్ ని పిలిపించి పెద్ద పెద్ద ఏదో ఎక్స్పెక్ట్ చేస్తా ఉంటాం. ఎంత పెద్ద గేమ్లు ఆడుతా ఆడుతా ఉంటారు. టికెట్ ఫినాల్ అనగానే వావ్ వావ్ అనే వావ్ ఫ్యాక్టరీ ఉంటుంది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. వావ్ లేదు, తుస్తుంది ఆడ, తుస్సుగా ఉంది గోళీల ఆటలాగా ఆడ ఆడే ఉంది ఈడే ఉంది అన్నట్టుగా ఆ కళ్ళ గంతలు కట్టుకుని ఆడినట్టుగా ఆడిపించింది. ఏదో రింగు రింగు బిల్ల అని చెప్పేసి ఆడుతూ ఆడతారు చూసిన, అలాంటి ఆటలు పెట్టేసి కూర్చొని రింగు రింగు బిల్ల నీ పేరు చెప్పుకోండి అని చెప్పేసి కళ్ళ గంతలు కట్టి ఆడితే బాగుండేది ఉండే అట్ట అనిపించింది నాకైతే ఇవాళ టాస్కులు. అది కూడా ఎవరిని గెలిపియాలో ఏ ఏ టైంలో గెలిపియాలో అని ఆ విధంగా అనిపించింది. ప్రోమోలు చూసిన లెక్క ప్రకారం ఇట్లా పెట్టగా nikhil పెట్టిన వెంటనే లెక్క పెట్టలేదు శ్రీముఖి. అదే ఆ ఏది మన అవినాష్ ఇట్లా పెట్టగానే లెక్క పెట్టినట్టు అనిపించింది నాకు. అది ఎవరికి ఎలా జరగాలో అలా జరిగినట్టుగా, ఎవరికి ఇవ్వాలో అలా ఇయ్యమని చెప్పేసి బిగ్ బాస్ తోలిండో మరి ఏం చేసిండో తెలియదు. అది అవినాష్కి అయితే దక్కిండు. మరి అవినాష్ వచ్చేసి ఈ రేపు జరిగే రేపు రేపు ఉంది కదా ఎలిమినేషన్ ఎలిమినేషన్ రేపు ప్రాసెస్ ఉంది కదా, రేపు రేపు జరిగే దాంట్లో అతను సేవ్ అయితే మాత్రమే ఈ టికెట్ ఫినాలేలోకి అడుగు పెట్టబోయే మొదటి పర్సన్ అవినాష్ అవుతాడు. అవినాష్కి అయితే టికెట్ ఫినాలే గెలుచుకున్నాడు, డేంజర్ జోన్ లో ఉన్నాడు. డేంజర్ జోన్ లో ఉన్న కంటెస్టెంట్స్ మరి ఈ రోజుతోని పాపం పరే ఆ టికెట్ ఫినాలే సీల్డ్ వేస్ట్ అవుతుంది, ఈయనకు ఓట్లు వేద్దామని చెప్పి జనాలు ఓట్లు వేస్తారా లేదో తెలియదు. కానీ ఈ ఓటింగ్ ప్రాసెస్ చూసినట్లయితే అవినాష్ అయితే లీస్ట్ లో ఉన్నాడండి. దాని తర్వాత తేజ ఉన్న లీస్ట్ లో ఉన్న పర్సన్ల గురించి చెప్తున్నా. లీస్ట్ లో ఎవరు ఉన్నారు? ప్రేరణ ఉన్నది, ప్రేరణ సిక్స్త్ పొజిషన్ లో ఉంది. ఆ seventh position sorry Prerana fifth position లో ఉంది, సిక్స్త్ పొజిషన్ లో పృథ్వీ ఉన్నాడు, సెవెంత్ పొజిషన్ లో తేజ ఉన్నాడు, ఎయిత్ పొజిషన్ కి వచ్చేసి అవినాష్ ఉన్నాడు. లీస్ట్ లో వస్తే టాప్ త్రీలో మాత్రం ముగ్గురు ఉన్నారు, nikhil, గౌతమ్, నబీల్, ఈ ముగ్గురు ఉన్నారు. నబీల్ ఎంతో టాప్ పొజిషన్ లో లేడు, నైన్ పర్సెంట్ ఓటింగే ఉంది నబీల్కు. ఓ టాప్ టాప్లు ఉన్న వాళ్ళతో పోస్తే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ డిఫరెంట్ ఏమో కనబడుతుంది నబీల్కి, కానీ అది సూపర్ అని చెప్పను. మరి ఆయన కూడా ఏ టైం ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ ఈ రకంగా ఉన్నాడు. దాని తర్వాత నబీల్ తర్వాత వచ్చేసి మన విష్ణుప్రియ ఉన్నది. దాని తర్వాత లీస్ట్ పొజిషన్ లో మాత్రం ప్రేరణ ఉన్నది. ప్రేరణ పృథ్వీ, తేజ, అవినాష్ ఈ నలుగురు బాగా డేంజర్ జోన్ లో ఉన్నట్లే. ఈ నలుగురు ఇట్లా ఎవరు పోతారా ఇప్పుడు? ఎందుకంటే అవినాష్ ఒకవేళ బిగ్ బాస్ బిగ్ బాస్ ఏం చేసిండు, సీల్డ్ ఇచ్చిండు కదా, ఇప్పుడు అవినాష్ సేవ్ చేయడం కోసం ఇచ్చిండు. ఆ సీల్డ్ ఇచ్చినందుకు అవినాష్ సేవ్ అవ్వాలనుకుంటే బిగ్ బాస్ చేతుల్లో ఉంది, సేవ్ చేస్తాడు. ఇప్పుడు లిస్ట్ లో ఉన్న కంటెస్టెంట్స్ లలో తేజ, పృథ్వీ, సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం తేజ ఎలిమినేషన్ అవుతాడు. అదే డబల్ ఎలిమినేషన్ అయితే పృథ్వీలా ప్రేరణ ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు వెళ్ళిపోయే అవకాశాలు మాత్రం పుష్కలంగా కనపడుతున్నాయి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరన్నది ఆలోచించుకోండి. దయచేసి ఈ ఒక్క రోజే ఉన్నది, మీరు ఒకరిని ఓడి ఓడదీయడం కోసం అంటే ఇలా Gowtham Krishna ఫ్యాన్స్ ఏం చేశారు, Gowtham Krishna మీద గొడవ పెట్టుకున్నాడుగా తేజ, తేజని పంపిద్దామా అని చెప్పేసి వేరే వాళ్ళకు ఓట్లేసి ఉంటే, వేరే వాళ్ళకంటే లీస్ట్ లో ఉన్న వాళ్ళకు ఓట్లేస్తే తేజ ఖచ్చితంగా ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఒకరికొకరు పోటీలు పడి ఓట్లు వేస్తుంటే ఏమంటే కొంచెం టాప్ లో ఉన్న వాళ్ళు లీస్ట్ లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు వీళ్ళు లీస్ట్ లో ఉన్నటువంటి పృథ్వీకి ఇట్లా ఓట్లు వేస్తే ప్రేరణ లీస్ట్ లో పడిపోతుంది. లీస్ట్ లో ఉన్న వాళ్ళకు ఓట్లు వేస్తే ప్రేరణ పృథ్వీ అయ్యర్కి వచ్చేసి ప్రేరణ లీస్ట్ లో పడుతుంది. అందుకే ప్రేరణ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా దయచేసి ఓట్లు వేసుకోరు. ఎందుకంటే ప్రేరణ డేంజర్ జోన్ లో ఉంది, అందరికంటే కొంచెం పోలిస్తే ప్రేరణ డేంజర్ జోన్ లో ఉంది కాబట్టి ప్రేరణ ఫ్యాన్స్ అలర్ట్ అయ్యి ఓట్లు వేసుకోండి. మిస్ కాల్ కూడా ఇంపార్టెంటే, ఓట్లు కూడా ఇంపార్టెంటే. ఈ డేతోని ఈ ఈ రోజుతో అంటే ఈ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఓటింగ్ రిజల్ట్ ముగిసిపోతుంది కాబట్టి మీరు ఆలోచించుకుని ఓట్లు వేసుకోండి. డేంజర్ జోన్ లో ఉన్నారు. ఇప్పుడు టికెట్ ఫినాలే టాస్క్ల పైన మీ అభిప్రాయం ఏంది కామెంట్ చేయండి. అసలు ఎవరికి వచ్చి ఉంటే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. అవి ఒక nikhil లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ అంటే ప్లేయర్ ఉన్నటువంటి ఆ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో nikhil, ఆ nikhil కి పెట్టాల్సిన గేమ్లు అయి కావు, టికెట్ ఫినాలే పెట్టాల్సిన గేమ్లు అయి కావు అని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది నా రివ్యూ అండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.